ప్రియమైన మిత్రులారా, నమస్కారం. గత వీడియోలో చరిత్రలో నిలిచిన కొంతమంది మహిళల కోసం తెలుసుకున్నాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. అంతరిక్షంలో భారత జెండా ఎగిరింది. అక్కడ ఒక మహిళ ఉన్నారు. ప్రపంచ బాక్సింగ్ రంగంలో భారతదేశ గౌరవాన్ని పెంచింది ఒక మహిళ. ప్రపంచంలో అత్యంత కఠినమైన శిఖరాన్ని మొదటగా ఎక్కింది ఒక భారతీయ మహిళ. న్యాయస్థానాలలో చరిత్రను మార్చిన తీర్పుల వెనుక ఉన్నది కూడా ఒక మహిళ. ఇవన్నీ కథలు కాదు, నిజాలు. ఇవి భారతీయ మహిళల విజయాలు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Droupadi Murmu గారు భారతదేశ 15వ రాష్ట్రపతి. ఆమె భారతదేశ తొలి ఆదివాసీ మహిళా రాష్ట్రపతి. ఒడిశా రాష్ట్రానికి చెందినవారు. ఆమె ముందు జార్ఖండ్ రాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. ఆమె జీవితం సాధారణ కుటుంబం నుంచి దేశ అత్యున్నత పదవికి చేరిన ప్రేరణాత్మక కథ. కల్పనా చావ్లా గారు అంతరిక్షానికి వెళ్ళిన తొలి భారత మహిళ. ఆమె నాసా అంతరిక్ష యాత్రికురాలు. ఆమె అమెరికాలో శాస్త్రవేత్తగా పనిచేశారు. కొలంబియా స్పేస్ షటిల్ ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఆమె భారత యువతకి పెద్ద ప్రేరణ. ఆమె పేరు అంతరిక్ష పరిశోధన చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. బచేంద్రి పాల్ ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన భారతదేశపు మొట్టమొదటి మహిళగా రికార్డు సృష్టించారు. ఆమె 1984లో ఈ ఘనత సాధించారు. ఆమె ధైర్యానికి, పట్టుదలకు మారుపేరుగా నిలిచారు. ఆమె మహిళల సాహస క్రీడలకు మార్గదర్శకురాలు అయ్యారు. అరుణ ఆసఫ్ అలీ గారు భారత స్వాతంత్ర సమరయోధురాలు. 1942లో గాంధీజీ జైలుకెళ్ళినప్పుడు క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించిన మొదటి మహిళ. క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మన భారత జాతీయ పతాకాన్ని ఎగురవేసిన మొదటి మహిళగా పేరు పొందారు. అలాగే ఆమె ఢిల్లీ నగరానికి మొట్టమొదటి మేయర్గా పనిచేశారు. Mary Kom గారు ప్రపంచ మహిళ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో 6 సార్లు స్వర్ణ పతకాలు గెలిచారు. ఒలింపిక్స్ పతకం గెలిచిన మొదటి భారతీయ మహిళ బాక్సర్గా రికార్డు సృష్టించారు. ముగ్గురు పిల్లలకు తల్లైన తర్వాత కూడా ఆమె బాక్సింగ్లోకి తిరిగి వచ్చి తిరుగులేని విజయాలు సాధించారు. బాక్సింగ్లో ఆమెను అభిమానులు మ్యాగ్నిఫిషియంట్ మేరీ అని పిలుస్తారు.
ఫాతిమా బీబీ గారు భారతదేశపు మొట్టమొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఈమె కేరళ రాష్ట్రానికి చెందినవారు. మన దేశంలో అత్యున్నత స్థానం పొందిన ముస్లిం మహిళగా కూడా పేరు పొందారు. ఆమె న్యాయ వ్యవస్థలో మహిళలకు మార్గం చూపారు. ఆమె న్యాయ సేవలు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. ఆమె తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారు. లీలా సేథ్ గారు భారతదేశపు తొలి మహిళా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఆమె భారత న్యాయ వ్యవస్థలో కీలక పాత్ర పోషించారు. ఆమె మహిళల హక్కుల కోసం పనిచేశారు. లా కమిషన్లో సభ్యురాలుగా కూడా ఉన్నారు. ఆమె న్యాయరంగంలో ఆదర్శ మహిళగా కూడా పేరు పొందారు. టెస్సీ థామస్ గారు ప్రముఖ భారత శాస్త్రవేత్త. ఆమెను మిసైల్ ఉమెన్ ఆఫ్ ఇండియా అని అంటారు. అగ్ని క్షిపణి ప్రాజెక్టులో ముఖ్య పాత్ర పోషించారు. డిఆర్డిఓలో ఉన్నత పదవులు నిర్వహించారు. ఆమె రక్షణ రంగంలో ఎందరో మహిళలకు మార్గదర్శిగా నిలిచారు. ఆమె శాస్త్ర రంగంలో దేశానికి ఎంతో గర్వకారణంగా నిలిచారు. భావనా కాంత్ గారు భారత వైమానిక దళ ఫైటర్ పైలట్గా పనిచేశారు. ఆమె యుద్ధ విమానం నడిపిన తొలి భారత మహిళల్లో ఒకరు. ఆమె MiG-21 యుద్ధ విమానం నడిపారు. ఆమె భారత వాయుసేనలో కీలక పాత్ర పోషించారు. ఆమె మహిళలకు ఆకాశమే హద్దు అని నిరూపించారు. ఆమె సాహసం యువతులకు ప్రేరణగా నిలిచింది. ప్రేమ్ మాథుర్ గారు భారతదేశపు తొలి మహిళ కమర్షియల్ పైలట్గా పనిచేశారు. ఆమె 1947లో తన కమర్షియల్ పైలట్ లైసెన్స్ పొందారు. అలాగే 1949లో ఆమె నేషనల్ ఎయిర్ రేసును గెలుచుకున్నారు. ఆమె మహిళలకు విమానయాన రంగంలో మార్గం తెరిచారు. మరికొంతమంది మహిళల కోసం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.